కౌంటింగ్ని అదే విధంగా రాష్ట్రంలో ఎలక్షన్ తర్వాత జరుగుతున్నటువంటి సంఘటనని దృష్టిలో పెట్టుకుని ప్రతిరోజు జోన్ టూ పరిధిలో వైజాగ్లో ఈ కార్డన్ అండ్ నిర్వహించడం జరుగుతుంది అదేవిధంగా ఈరోజు ఇక్కడ గాజువాకలో వాంబే కాలనీలో అదేవిధంగా వెస్ట్ సబ్ డివిజన్ గోపాలపట్నంలో అదేవిధంగా హార్బర్ సబ్ డివిజన్ వన్ టౌన్లో కూడా ఈ కార్డన్ అండ్ నిర్వహించడం జరుగుతుంది ఇది ఎవ్రీడే ఎలక్షన్ కౌంటింగ్ ముందు రోజు వరకు కూడా ఇది జరుగుతుంది అదేవిధంగా ఈ కాడినెంట్ సర్చ్లో భాగంగా ఎవరైనా ట్రాబుల్ మాంగర్స్ కానీ సస్పెక్ట్ సీట్స్ షీటర్స్ అందరినీ కూడా వెరిఫై చేయడం జరుగుతుంది ఎక్కడన్నా కానీ ఇల్లీగల్గా స్టోర్ చేసినటువంటి ఫైర్ క్రాకర్స్ కానీ లిక్కర్ కానీ ఏదైనా ఉంటే వాటిని కూడా సీజ్ చేసి స్పెసిఫిక్గా కేసులు పెట్టి కన్సర్న్ ఫెలోస్ని రిమాండ్ చేయడం జరుగుతుంది అదేవిధంగా ఎక్కడా కూడా కౌంటింగ్ రోజున ఎటువంటి ర్యాలీలకు కానీ వీటికి కానీ ఎటువంటి పర్మిషన్ లేదు అటువంటి ర్యాలీలు చేసిన చేసినట్లయితే డీజేల్ పెట్టినట్లయితే వాటిని కూడా సీజ్ చేయడం జరుగుతుంది